TV999 NEWS స్వాగతం. చలికాలాన్ని దృష్టిలో ఉంచుకొని కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ పరిధిలోని మదర్ తెరీసా సేవా సమితి ఆధ్వర్యంలో కమలాపురం నగర పంచాయతీ కమిషనర్ ప్రహ్లాద మరియు రైల్వే స్టేషన్ మాస్టర్ నాగమాధయ్య చేతుల మీదుగా యాచకులకు, నిరాశ్రయులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ ప్రహ్లాద మాట్లాడారు. నిరాశ్రయులకు దుప్పట్లు పంపిణీ చేయడం చాలా అభినందనీయమని, అలాగే ప్రతి ఒక్కరికి తమ సంపాదనలో నుండి కొంతైనా ఎదుటి వారికి సహాయం చేసే గుణం రావాలన్నారు. చైర్మన్ విజయ్ మాట్లాడారు. దుప్పట్ల పంపిణీకి సహకరించినటువంటి దాతలందరికీ మరియు ట్రస్ట్ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
ఓకే.
మళ్ళా లేచావా పిల్లోడు నిలబడి.
వీడియో నా ఫోటో తెచ్చా? ఫోటో నువ్వు తీస్తా, బాగా వస్తుంది ఇది. ఒక రకంగా నాకు.
ఈ పక్క మంచి కనపడంలే.
చలికి తగ్గించినాడు స్టేషన్లో. వాళ్ళను దేవుడు చల్లగా చూడాలా.
కమలాపురం నగర పంచాయతీ పరిధిలోని రైల్వే స్టేషన్లో ఈరోజు మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచితంగా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. సంస్థ సభ్యులు వారు చేసుకున్న షేవింగ్లో కొంత మొత్తాన్ని దుప్పట్లు కొని అనాథలకు మరియు వృద్ధులకు చలి తీవ్రత ఎక్కువగా ఉన్నందుకు వారికి పంపిణీ చేయడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమము. ఈ సందర్భంగా సంస్థ నిర్వాహకులను అభినందిస్తున్నాను. ఇదే విధంగా సమాజంలోని కొంతమంది కూడా తమ వంతుగా వాళ్ళు కూడా ఇటువంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటే.
అందరికీ నమస్కారం. కమలాపురం నగర పంచాయతీ పరిధిలోని ఈ చలికాలంలో వృద్ధులు కానీ యాచకులు కానీ వారి పడుతున్న ఇబ్బందులను గమనించి మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన నగరపాలిక కమిషనర్ ప్రగర్లాల్ సార్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి యాచకులందరికీ దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. దానికి మన పిలవగానే నగర పంచాయతీ కమిషనర్ సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే దుప్పట్లకు స్పాన్సర్ చేసిన దాతలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.